Hi friends, welcome back to my channel. ఈరోజు రెసిపీ వచ్చేసి వెజ్ మిక్స్డ్ కర్రీ. ఈ కర్రీ ధాబా స్టైల్లో ఎలా తయారు చేయాలో చూద్దామా. ముందుగా స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకోవాలి. ఒక కప్పు ఆయిల్ వేసుకోవాలి. ఈ ఆయిల్ వేడైన తర్వాత ఒక కప్పు బంగాళదుంపలు, ఒక కప్పు కాలీఫ్లవర్ ముక్కలు వేసుకోవాలి. ఒక కప్పు బీన్స్, ఒక కప్పు క్యారెట్, ఒక కప్పు పచ్చి బఠానీలు వేసి ఒక్కసారి కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టి ఐదు నుంచి ఆరు నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై చేసుకున్న తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకుని పక్కన పెట్టుకోవాలి. ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు, క్యాప్సికమ్ ముక్కలను కూడా వేసి ఒక్క నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. ఈ ఉల్లిపాయలు, క్యాప్సికమ్ ముక్కలు ఈ సైజులో ఉంటే కరెక్ట్గా సరిపోతుంది. ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకున్న తర్వాత తీసి ఒక ప్లేట్లో పక్కన పెట్టుకోవాలి. అదే కడాయిలో ఒక కప్పు ఆయిల్ వేసుకుని ఒక స్పూన్ జీలకర్ర కూడా వేసుకోవాలి. జీలకర్ర వేగాక ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలను వేసి లైట్ గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఒక ప్లేట్లో ఉప్పు, కారం, పసుపు తీసుకొని ఉల్లిపాయ ముక్కల్లో వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. రెండు పచ్చిమిరపకాయల చీలికలు కూడా వేసుకోవాలి. ఒక రెండు నిమిషాల పాటు ఈ మసాలాను ఫ్రై చేసుకున్న తర్వాత ముందుగా మిక్సీ పట్టుకున్న టమాటా ప్యూరీని కూడా వేసుకుని కలుపుకోవాలి. ఈ కర్రీ మసాలా కోసము ఒక ఆరు ఎండుమిరపకాయలు, ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ ధనియాలు, ఒక స్పూన్ మిరియాలు కడాయిలో వేసి మంచి సువాసన వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయిన ఈ మసాలాని ఒక ప్లేట్లోకి తీసుకొని మిక్సీ పట్టుకోవాలి. ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న వెజిటేబుల్స్ని ఇప్పుడు కర్రీలో వేసుకుని ఒకసారి కలుపుకోవాలి. మిక్సీ పట్టుకున్న మసాలా పొడిని కూడా వేసుకుని ఒకసారి కలిపి ఒక గ్లాస్ వాటర్ వేసుకోవాలి. మూత పెట్టి మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టి ఐదు నుంచి ఆరు నిమిషాల పాటు ఆయిల్ సపరేట్ అయ్యే వరకు కుక్ చేసుకోవాలి. ఐదు నిమిషాల టైం పడుతుందండి ఈ విధంగా ఆయిల్ సపరేట్ అవ్వడానికి. ఇప్పుడు ఒక రెండు స్పూన్ల ఫ్రెష్ క్రీమ్ వేసుకోవాలి. ఈ ఫ్రెష్ క్రీమ్ వల్ల ఫ్లేవర్ చాలా బాగుంటుందండి ఈ కర్రీకి.
ఒక స్పూన్ గరం మసాలా, ఒక స్పూన్ కస్తూరి మేతి వేసుకోవాలి. ఒకసారి చూడండి ఎంత కలర్ఫుల్గా కనిపిస్తుందో. కలర్ఫుల్లే కాదండి, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు, క్యాప్సికమ్ కూడా వేసుకోవాలి. మూత పెట్టి ఒక్క నిమిషం మాత్రమే కుక్ చేసుకోవాలి. ఆ తర్వాత ఫ్రెష్ కొత్తిమీర వేసి స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసుకోవడం కంటే ముందు ఒకసారి ఉప్పు కారాలు సరిపోయావో లేదో చెక్ చేసుకోవాలి. గుమగుమలాడే వేడి వేడి వెజ్ మిక్స్డ్ కర్రీ రెడీ. మీరు ఇంట్లో ఒక్కసారి ఈ విధంగా ట్రై చేయండి, పర్ఫెక్ట్గా వస్తుందండి. మీరు దాబాకు వెళ్ళాల్సిన అవసరమే ఉండదు. ఈ కర్రీతో పుల్కా, రోటీతో మీరు ట్రై చేయొచ్చు. మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. ప్లీజ్ నా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపో.